Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఒకే ఒక రూపాయి కాయిన్తో అలాగే ఒకే ఒక యాలక్కాయతో, యాలక అంటాను కదా, ఒక యాలక ఒక 1 రూపాయి కాయిన్తో మనకున్న అప్పులన్నీ తీరిపోయి మనకు ధనయోగం కలిగించే అద్భుతమైన పరిహారం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఇక ఆ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం ఈ కలియుగంలో మన కష్టాలు తీర్చే దేవత వారాహి అమ్మ. వారాహి అమ్మను మనసారా మొక్కినప్పుడు తప్పకుండా వాళ్ళ కోరికలు అనేవి తీరుతాయి. అదేవిధంగా మనకున్న అప్పుల బాధ అనేది తొలగిపోయి మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా మటుమాయమైపోయి మనకు ఎక్కువ ధనలాభం కలిగించే అద్భుతమైన పరిహారంతో పాటు అమ్మవారి నామం కూడా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఇక ఈ నామాన్ని మనం ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని నామాన్ని మనం పంచమి తిథి, ఈరోజు పంచమి కదండి. ఒకవేళ ఇప్పుడే కానీ చూసినట్లయితే ఈ రోజే చెప్పుకోండి, లేదు అంటే గురువారం కానీ శుక్రవారం కానీ లేదా మంగళవారం కానీ పౌర్ణమి, అమావాస్య, అష్టమి, నవమి ఇలాంటి రోజుల్లో కూడా మీరు చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. చక్కగా స్నానం చేసేసి ఒకే ఒక యాలక అలాగే ఒకే ఒక 1 రూపీ కాయిన్ అనేది మనం చేతిలో పట్టుకోవాలండి. ఆ చేతిలో పట్టుకున్న యాలక అనేది మనకు కొత్తగా కొనుక్కొచ్చుకోకపోయినా మనకు ఆల్రెడీ ఇంట్లో ఉన్నదైనా పర్వాలేదు, కానీ ఆ యాలక అనేది మరీ తెల్లగా లేకుండా పొట్ట పగిలి విత్తనాలు బయటికి కనిపించడం అలాంటివి లేకుండా మంచి యాలకగా ఉండేది అనేది ఒకే ఒక యాలక తీసుకోండి. అలాగే ఒక 1 రూపీ కాయిన్. 1 రూపీ కాయిన్ ఎందుకంటే అండి, మనం ఏదైనా సరే లక్షలు కోట్లు ఎంత డబ్బు సంపాదించాలన్నా ఒకటి నుంచి ఆరంభించాలి. కాబట్టి ఈ 1 రూపీ కాయిన్ అనేది మనకు ఆరంభం. కాబట్టి ఆ 1 రూపీ కాయిన్ని మనం ఒక యాలకతో ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని అనేది మనం పఠించాలన్నమాట. చక్కగా అమ్మవారి మంత్రం అంటేనే మనం చక్కగా స్నానం చేశాక తప్పకుండా ఈ మంత్రాన్ని పఠించవచ్చండి. ఇక మనం పూజ రూమ్లో అయినా సరే కూర్చొని చెప్పుకోవచ్చు, లేదా హాల్లో కూర్చొని చెప్పుకోవచ్చు, గుడికి వెళ్ళారా గుళ్ళో కూర్చొని చెప్పుకోవచ్చు. చక్కగా పద్మాసనం వేసుకొని ఒక 1 రూపీ కాయిన్ అలాగే ఒక యాలక అనేది చేతిలో, మీ కుడి చేతిలో అనేది పెట్టుకొని వేర్లు అనేది మోయండి. వేర్లు మూసేసి గట్టిగా అలా పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే అమ్మవారి తిరునామాన్ని మీరు ఒక 108 సార్లు అనేది పఠించాలి. మధ్యలో మీరు పఠిస్తూ ఉండేటప్పుడు మధ్యలో లేవటం, వేరే పనులు, గ్యాస్ ఆఫ్ చేయటం లేదా ఏదో ఒక పనిలోకి వెళ్ళటం కాకుండా పూర్తిగా మీకు జపం అంతా పూర్తయ్యేంత వరకు మీరు లేయకూడదన్నమాట. అది గుళ్ళో అయినా సరే ఇంట్లో అయినా సరే.
లేకపోతే ఆఫీసులో అయినా సరే ఎక్కడైనా కూడా చేసుకోవచ్చు. కానీ లేకూడదు. ఒకవేళ ముందుగా ఏదైనా పనులు ఉన్నాయనుకున్నప్పుడు ఆ పనులన్నీ పూర్తి చేసుకుని తర్వాత అయితే మీరు చక్కగా ఈ జపం అనేది చేసుకోండి అన్నమాట. ఎందువల్ల అంటే మనం ఒక పెద్ద మొత్తంలో మనకున్న అప్పుల బాధ నుంచి బయటపడాలి అని ఒక గట్టిగానే కోరుకుంటునేటప్పుడు ఆ మాత్రం కొంచెం మనం కూడా అమ్మవారిని గట్టిగా ప్రార్థించాలి కదండి. కాబట్టి మనం ఎటువంటి లేయటం, మధ్యలో బ్రేక్ ఇవ్వటం అనేది లేకుండా కంటిన్యూగా 108 సార్లు అనేది జపం చేయండి. ఒకవేళ 108 సార్లు ఎలాగా మేము చెప్పలేము, కౌంటింగ్ అనేది ఎలాగా అన్నప్పుడు దానికి తగ్గట్టు మీరు ఏదైనా జపమాలు ఉంటే యూజ్ చేయండి. లేకపోతే డైమండ్ కలకండ కానివ్వండి, ముడి శనగలు కానీ 108 పెట్టుకొని ఒక్కొక్క నామానికి మీరు చేసుకుంటూ కూడా ఉండొచ్చు అనమాట. ఎడం చేత్తో మీరు లెక్క పెట్టుకుంటూ ఉండొచ్చు. లేదు అంటే మీకు కాళ్ళతోనో వేళ్ళతోనో మనసులోనో అయినా చెప్పుకోవచ్చు. ఇదంతా మాకొద్దు, కౌంటింగ్ అంతా తెలియదు అన్నప్పుడు టైం పెట్టుకొని కనీసం ఒక 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు అయినా సరే పఠించండి. గబగబా 5 నిమిషాలు అయిపోవాలని ఏదో స్పీడ్గా అనేది పఠించకుండా నిదానంగా మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ మీ అప్పుల బాధ నుంచి బయటపడాలని వేడుకోండి అనమాట. ఇక మీరు కూర్చొని ఆ 1 రూపీ కాయిన్ అండ్ యాలక చేతిలో పట్టుకొని జపించాల్సిన మంత్రం ఏంటి అంటే స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఒక స్క్రీన్ షాట్ తీసుకొని మీరు తప్పకుండా జపించే తీరండి. అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. ధనవశంకరి వారాహి రారా, ధనవశంకరి వారాహి రారా, ధనవశంకరి వారాహి రారా, ధనవశంకరి వారాహి రారా. అమ్మవారిని ధనవశంకరి అనే ఒక తిరునామంతో మనం పిలుస్తూ రమ్మని చెప్పి పిలుస్తూ అమ్మవారికి స్వాగతం అనేది ఇస్తున్నామండి. తప్పకుండా మీ జీవితంలో అమ్మవారి వచ్చి మీకున్న ఆ ధన ఇబ్బందులన్నీ, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించి మిమ్మల్ని ఒక కోటీశ్వర యోగం అనేది మీకు అమ్మవారు తప్పకుండా కల్పిస్తారు. ఇది తప్పకుండా ఈ అమ్మవారి మంత్రం అన్నప్పుడు ఏంటంటే మనం భయం భక్తులతో కొంచెం శ్రద్ధగా పాటించాలి కాబట్టి చక్కగా స్నానం చేశాక పఠించడం శ్రేష్టం అనమాట. అలాగే నాన్ వెజ్ తిని పఠించవచ్చు అంటే అదంతా లేకుండా స్నానం చేయగానే పఠించేసి తర్వాత మీరు ఏ పనులైనా కూడా చేసుకోవచ్చు. చక్కగా వచ్చి మీరు ఈ రోజు ఇప్పుడు ఈ వీడియో చూసారంటే తప్పకుండా రాత్రి 11:11 లోపల అనేది చెప్పుకోండి. లేదు అంటే రేపు గురువారం, శుక్రవారం, అష్టమి, నవమి, అలాగే మంగళవారం, పౌర్ణమి, అమావాస్య ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. లేదు మేము రోజు చెప్పుకుంటామంటే కూడా అద్భుతమైన ఫలితం అమ్మవారిస్తారు. తల్లి మీద నమ్మకంతో భక్తితో మన కష్టాల్ని ఆమె పాదాల చెంత పెట్టినప్పుడు తప్పకుండా మన కష్టాల్ని తీర్చడానికి ఆ తల్లి పరిగెత్తుకుంటూ వస్తుందండి. తప్పకుండా ఈ యొక్క మంత్రం మీ జీవితంలో అద్భుతమైన మార్పును చూపిస్తుంది. అమ్మవారి భక్తి కరుణ అనేది మీ మీద పరిపూర్ణంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక ఆ 1 రూపీ అలాగే యాలక ఏం చేయాలంటే మీరు ఒక డబ్బాలోనో లేకపోతే ఒక దగ్గర దేవుడి దగ్గరైనా పెట్టుకోండి. అదే 1 రూపీ ఆ యాలకునే మళ్ళీ మీరు తెల్లవారి మీరు చెప్పుకోవాలనుకున్న అలాగా యూజ్ చేయొచ్చు. ఒక 10 రోజుల తర్వాత ఒకవేళ ఆ యాలక అనేది కొంచెం మాసిపోయినట్లు అనిపించింది అనుకోండి, ఆ యాలక అనేది ఒక చెట్టు మొదట్లో వేసేసి ఆ వేరే యాలక అనేది కొత్త యాలక అనేది తీసుకొని మీరు మళ్ళీ కూడా అమ్మవారి నామాన్ని పఠించవచ్చు. 1 రూపీ కాయిన్ మాత్రం అదే కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ జీవితంలో మంచి మార్పు అనేది ఉంటుంది. ఈ వీడియో కూడా మీకు తప్పకుండా నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.